Kumbha Rasi Kumbha Rasi వాళ్ళకి ఈ వారం మొత్తం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. నా పేరు వాడ్రేవు ఆదినారాయణరావు, ఆది అస్ట్రాలజీ. కుంభరాశిలోనే శని ఉండడం అంత మంచిది కాదండి. కాళ్ళు నొప్పులు, మోకాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇవన్నీ సహజంగా ఉంటాయి. ఆంజనేయ స్వామిని పూజించడం ఇంకా మీకు తెలిసిందే వలన శని యొక్క దోషం తగ్గడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ద్వితీయ భావంలో చంద్రరాహువులు ధన సంపాదన విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడరు. కొంచెం ధనం రావడానికి ఇబ్బంది అంటే స్లో అవుతుంది తప్ప ధనం మాత్రం వస్తుందండి. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళతో కొద్దిగా మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. గురు కుజులు నాలుగో భావంలో ఉండడం గొప్ప అదృష్టం. అదృష్టం అంటే ఏమిటంటే చదువు విషయంలో బాగా రాణిస్తారు, సంగీతంలో బాగా సంపాదిస్తారు, మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు, బంగారు వస్తువులు కొనుక్కుంటారు, ఆభరణాలు ఉంటాయి మీ ఇంటికి, వాహన సౌఖ్యం ఉంటుంది. ముఖ్యంగా భూములు కొనుగోలు చేస్తారంటే భూములు వ్యవసాయదారులకు పంటలు నష్టం రాకుండా బ్రహ్మాండంగా ఉంటుంది. భూములు, వాహనాలు ఖచ్చితంగా ఉండడానికి అవకాశం ఉంది. గురుమంగళ యోగంతో ఉన్నాడు గురుకుజులు, చాలా అద్భుతం. ఫోర్త్ భావం కంఫర్టబుల్నెస్. కంఫర్టబుల్నెస్ అంటే అంటే సుఖస్థానం అంటాం కదా, చాలా బాగుంది మీకు, అద్భుతం. మీ మదర్ గారికి చాలా బాగుండటము, ఇక ఏం చెప్పాలంటే ఎడ్యుకేషన్ అద్భుతంగా రాణించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే పంచమ స్థానాధిపతి అయిన బుధుడు కూడా చాలా బాగున్నాడు. అంటే మీకు ఏమవుతుందంటే మీ రాశి వాడికి సంతాన విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడరు. పుత్ర పుత్రిక సంతాన యోగం ఉంటుంది. స్పెక్యులేషన్లో బాగా రాణిస్తారు. సినిమా పరిశ్రమలోను టెలివిజన్ పరిశ్రమలో ఉన్న వాళ్ళకి మంచి రోజులే. వాళ్ళ వ్యాపారాభివృద్ధి ఖచ్చితంగా చాలా బాగుండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదేమైనా సప్తమ స్థానంలో రవి బుధ శుక్రులు ఉన్నారు కదా, బుధ శుక్రులు మీ యోగకారకులుగా మీ కుంభరాశి వాళ్ళకి బ్రహ్మాండం కదండి. బుధ శుక్రులు కలియకుంటే మీ భార్య భర్తల విషయంలో అనురాగం ఉండడము, శుభవార్తలు వినడము, శుభకార్యాలు చేయడము, పెళ్లిళ్ళు వంటి శుభకార్యాలు బ్రహ్మాండంగా చేయడము, ఇటువంటి దోషాలున్న వాటిని హరించిపోవడం. దోషాలంటే ఈ పోలీసుల కేసు కానీ కోర్టు కేసు ఇవన్నీ హరించిపోయి శుభకార్య శుభంగా ఆనందంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ బిజినెస్ పార్ట్నర్స్ కూడా బాగుంటారండి. మీ ఇంట్లోనే మంచి అవకా మీ వివాహ శుభకార్యాలు కుదిరితే, పెళ్ళిళ్ళు కుదిరితే చక్కటి కార్యక్రమాలు చేస్తారన్న సందేహం లేదు. కేతువు కూడా మూడో భావం ఎనిమిదో భావం ఉన్నాడు, గురుదృష్టి ఉంది. చక్కటి ఆరోగ్యవంతులుగా ఉంటారండి. ఎటువంటి కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మొత్తం ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా భగవంతుడి దయ వలన, కేతువు యొక్క కేతువుకి గురుదృష్టి ఉండడం వలన మీరు బాగా అనారోగ్యం నుంచి ఆరోగ్యవంతులుగా తయారవుతారు. అంతే కదండి. గణపతి గణపతి పూజ గణపతి ఆరాధన చేసిన వాళ్ళకి, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటే మీకు అనారోగ్య సమస్యల నుంచి త్వరగా బయటపడిపోతారు. భాగ్యాధిపతి శుక్రుడు కూడా బాగున్నాడు. అంటే మీ భాగ్యస్థానం వృద్ధి అవుతూనే ఉంటుంది. సప్తమ బాగున్నాడు కాబట్టి మీ బిజినెస్లు బాగా రాణిస్తాయి, మీ వ్యాపారాలు బాగుంటాయి. బిజినెస్ అంటే వ్యాపారాలు. అలాగే మీకు విద్య రీత్యా విదేశాలు వెళ్ళడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా వస్త్ర వ్యాపారులకి, ఫుడ్ బిజినెస్ చేసేవాళ్ళకి, గోల్డ్ అండ్ సిల్వర్ బిజినెస్ చేసేవాళ్ళ వ్యాపారాలు చాలా బాగుంటాయి.
అదృష్టవంతమైన కాలం అని చెప్పచ్చు. టెన్త్ భావాన్ని గురుదృష్టి ఉంది, పర్ఫెక్ట్గా బాగుంది. టెన్త్ భావాన్ని గురుదృష్టి ఉన్నా కుజదృష్టి కూడా ఉన్నా చాలా మంచిదండి. ముఖ్యంగా వేదశాస్త్ర పండితులకి చాలా మంచిది. వాళ్ళకి డెవలప్మెంట్స్ అంటే ధనయోగము, మంచి వృద్ధికరంగా ఉండడము, ఐశ్వర్యప్రదంగా ఉండడము, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి గౌరవ మర్యాదలు దక్కడము ఉంటుంది. అంతేకాదండి, మీరు బ్యాంకింగ్ రంగంలో ఉన్న బ్యాంకింగ్ రంగంలో ఉద్యోగం రావడానికి అవకాశాలు ఎక్కువ. అలాగే ఎడ్యుకేషన్ సంస్థల్లో కానీ ఫైనాన్స్ సంబంధించింది తెలుసు కదా, మీరు ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ అంటాం కదా, వాటి వాటిలో మంచి బాగా రాణిస్తారు. ముఖ్యంగా ఉద్యోగ భద్రత ఉంటుందండి. మీరు కష్టపడి చదవండి. ముఖ్యంగా ఆడవాళ్ళు కూడా చెప్తున్నాను, ఉద్యోగంలో బాగా మీరు విజయం సాధించడానికే అవకాశాలు ఉన్నాయి. జాబ్స్ రావడానికి బాగుంది, డెవలప్మెంట్స్ ఎక్కువ ఉన్నాయి. అలాగే డెవలప్మెంట్స్ ఎక్కువ ఉన్నాయి. పదకొండో భావాధిపతులు బాగున్నాడు కాబట్టి మీరు చక్కగా చేసిన వ్యాపారాలు, ఉద్యోగాలు సమృద్ధిగా చాలా బాగుంటాయి. మీకు గురుదృష్టి పన్నెండు భావం ఉంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, ఏ విధమైన ప్రాబ్లమ్స్ వచ్చినా గురుడు రెక్టిఫై చేస్తాడు. రెక్టిఫై చేయడం అంటే వాటన్నిటిని పోగొట్టి మంచి శుభాలే చేకూరుస్తాడు. సో అంటే ఖర్చులు కూడా మంచి శుభ మంచి మంచి వాడికే ఉంటాయి. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు కనకదుర్గ అమ్మవారు, అలాగే లక్ష్మీ అమ్మవారు. వీళ్ళిద్దరినీ తులసి దళాలతో కానీ కలవ పువ్వులతో కానీ పూజించడం వల్ల, కొన్ని కొన్ని చండీ హోమాలు లాంటివి హోమాలు చేయించుకోవడం వల్ల చక్కటి ఆరోగ్యవంతులుగాను, ఐశ్వర్యవంతులుగాను, ఆరోగ్యవంతులుగాను ఉండడానికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.